నాకిప్పుడు 35 ఏళ్లు, నేనింకా సింగిలే అనుకుంటున్నారా? రౌడీ హీరో అన్న ఈ మాటలు ఇన్స్టెంట్గా వైరల్ అవుతున్నాయి. ఏమీ లేని చోటే గాసిప్ స్టార్ట్ అయ్యే ఇండస్ట్రీలో ఇప్పుడు vijay devarakonda ఇచ్చిన హింట్తో చెలరేగిపోతున్నారు ఔత్సాహికులు. ఇంతకీ ప్రేమ గురించి విజయ్ ఏమన్నారు?
అన్కండిషనల్ లవ్ అంటే ఏంటో నాకు తెలీదు అని అంటున్నారు vijay devarakonda. తన వరకు ప్రేమ ఎక్స్పెక్టేషన్స్తోనే వచ్చిందన్నది విజయ్ ఇచ్చిన స్టేట్మెంట్. అదంతా ఓకే గురు, ఇంతకీ అమ్మాయి ఎవరని ఆరా తీస్తున్నారు జనాలు. జస్లిన్ రాయల్ రీసెంట్ పాట సాహిబాలో నటించారు Vijay Deverakonda and Radhika Madan. Song release అయిన 5 రోజుల్లోనే కోటికి పైగా వ్యూస్ సొంతం చేసుకుంది. దీనికి సంబంధించి మాట్లాడుతూనే తన రిలేషన్షిప్ గురించి ప్రస్తావించారు రౌడీ హీరో. తనకు ప్రేమంటే ఏంటో తెలుసని, ఒకరి ప్రేమ పొందడం ఎలా ఉంటుందో తెలుసని ఆయన చెప్పిన మాటలు రౌడీ గ్యాంగ్లో జోష్ నింపుతున్నాయి. ఈ ఏడాది ఫ్యామిలీ స్టార్లో నటించిన విజయ్ ప్రస్తుతం VD12 పనుల్లో బిజీగా ఉన్నారు. కొత్త ఏడాదిలో కొత్త సినిమా సెట్స్కి వెళ్లాలన్నది స్టార్ హీరో ప్లాన్.